Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ స్తోత్ర మహిమ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుర్గాదేవి అవతారాలలో ముఖ్యమైనది మహిషాసురమర్దిని అవతారం. ఆ మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్ర మహిమ గురించి మనకు వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి దశిక లక్ష్మీ కామేశ్వరి గారు. మరి వారి మాటల్లో మహిషాసురమర్దిని స్తోత్రం యొక్క అర్ధ పరమార్థాలను తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం.
మరి గత ఎపిసోడ్ వరకు కూడా మహిషాసురమర్దిని స్తోత్రంలోని శ్లోకాల అర్థ పరమార్థాలను మాకు వివరించారు. మరి ఈరోజు మహిషాసురమర్దిని స్తోత్రంలోని ఫలశ్రుతి యొక్క అర్థాన్ని తెలియజేస్తారా?
తప్పకుండా. ఇప్పుడు ఇందులో మనకి పుస్తకంలో ఒక శ్లోకం ఈ మధ్య పుస్తకాల్లో అసలు ప్రింట్ అవ్వట్లేదు. అయితే మనం పాతది ఆదిశంకరాచార్యుల వారి కొన్ని పుస్తకాలలో ఇది ఆదిశంకరాచార్యుల వారు రచించినట్టుగా కూడా అనుకుని ఉన్న పుస్తకాల్లో ఈ ఒక్క శ్లోకం మధ్యలో కొన్ని శ్లోకాలు మిస్ అవుతున్నాయి. చేత ఒరిజినల్గా ఉండే వాటిల్నే తీసుకుంటే ఈ ఒక్క శ్లోకంతో మనకి ఈ పూర్తయిపోతుంది ఈ మొత్తం అంతా కూడా. మనకి చాలా పుస్తకాలలో ఇప్పుడు వచ్చే పుస్తకాల్లో మహిషాసురమర్దిని శ్లోకాలు కొన్ని మిస్ అవుతున్నాయి, కొన్ని ఏమో పదాలు తేడాగా పడుతున్నాయి రాయడంలోనూ వాటిల్లోనూ కూడా.
అలాగే.
కాబట్టి ఇది కొంచెం అందరూ కూడా గమనించుకుని ఈ మొత్తం ఒరిజినల్గా ఎక్కడుందో అది తీసి చదువుకోవడం అనేది మంచిది. అందులో ఒకటి మిస్ అయింది ఏంటంటే, చాలామంది లలితా సహస్రం పుస్తకాలు అన్నింటిలోనూ కూడా అమ్మవారి స్తోత్రాల్లోనూ కూడాను తవ వదనేందుమలం విమలేందు కళా సకలం ననుకూలయతే కిము పురహూత పురీందుముఖీ సుముఖీ బిరసౌ విముఖీ క్రియతే మమ తు మతం శివనామధనే భవతి కృపయా కిముత క్రియతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఈ శ్లోకం చాలా చోట్ల మిస్ అయింది, లేదా ఇంకో శ్లోకం మిస్ అయ్యి ఇది ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకోండి అందరూ కూడా ఒక్కసారి. ఇందులో అమ్మవారి ముఖము ఎలా ఉంది? తవ వదనేందుమలం, నిండు చంద్రుడి వలె ఉందిట. పూర్ణచంద్ర బింబాన్ని, ఆ పౌర్ణమి నాటి బింబాన్ని ఎలా చూస్తున్నామో దానిని మించిన కాంతులతోటి అమ్మ ప్రకాశిస్తున్నది. విమలేందు కళ, నిర్మలమైన ఇందుకళ ఇది. ఈ నిర్మలమైన ఇందుకళలతోటి కేవలం ఆ చంద్రకళను ధరించి ఉన్న అనుకూలయతే అంటే ఆశ్రయించి ఉన్న చంద్రుడు కళారూపంతో, అంటే చంద్రబింబంపై చంద్రలేఖ అమ్మ ముఖం పూర్ణ చంద్రబింబంలాగా ఎలా ఉన్నదో అలాగా అమ్మవారిని గనక ఆశ్రయించి ఉన్నవారి, అమ్మ నువ్వే దిక్కు అని అమ్మవారిని గనక ఆశ్రయిస్తే జాలి కలిగి వాడిని అమ్మవారిని నెత్తి మీద పెట్టుకుంటుంది.
ఇక్కడ పురుహూతపురి, ఇందుముఖి అన్న భావాలు రెండో పాదంలో ఉంటాయి ఈ శ్లోకంలోను. పురుహూత పురీందుముఖి సుముఖి బిరసౌ విముఖి క్రియతే. స్వర్గంలో ఉన్న ఇందుముఖులు అనగా స్త్రీలందరూ కూడా సహజంగా స్త్రీలని ఇందుముఖి అంటారు. అంటే చంద్రకళలతోటి లక్ష్మీ కళలతోటి విరాజిల్లుతూ ఉండేటట్టుగా ఇక్కడ వర్ణించడం జరుగుతుంది. ఇంద్రుల్లాంటి సౌందర్యవంతమైన ముఖం ఉంటుంది కనుక స్త్రీలను ఇందుముఖి అని కూడా అంటారని కూడా ఇంకొక అర్థం మనకి చెప్పుకోవచ్చు. తర్వాత అటువంటి వారి ముఖమునందు కూడా ఆ ఎక్కడ ఈ స్వర్గంలో ఉన్న ఇంద్రుడి కళ కూడా ఎందుకు తగ్గిపోయిందంటే చంద్రుడి ముఖం కంటే కూడా ఇంద్రుడి యొక్క ఇది కంటే కూడా ఎక్కువగా ఈ దేవకాంతల ముఖాలు ఉన్నాయంటే వీళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క పాదాలను ఆశ్రయించడం వలన. అంటే ఎవరు అంత గొప్ప కళాప్రకాశవంతంగా ఈ స్త్రీల ముఖాలు కూడా ఉన్నాయి. పరాభవం కలిగిన వారు ఎవరన్నా సరే అమ్మవారి పాదాలను ఆశ్రయించితే ఎటువంటి పరాభవంలోంచి కూడా బయటపడతారు అని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఎప్పుడూ కూడా ఎల్ల వేళల అమ్మ యొక్క పాదాలు ఆశ్రయించిన వారికి ఎటువంటి పరాభవములు ఉండవు, ఓటమి ఉండదు, అపజయాలు ఉండవు, కీర్తి నలుదిక్కులకి వ్యాపిస్తూ ఉంటుంది, మంచి చదువు జ్ఞానం అన్నీ కూడా వస్తాయి అని చెప్పి ఇక్కడ ఇందులో స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. అంచేత కేవలం దేవతలొక్కరే అప్పట్లో చేశారని చెప్పి మనం ప్రతి పురాణంలో చూస్తున్నాం కదా అని చెప్పి మనం మానేయక్కర్లేదు. దేవతలు దేవతల పట్టున వాళ్ళు స్తోత్రాలు చేసి అమ్మవారిని మెప్పించి ఎంతో వాళ్ళు ఆనందకరమైన జీవితాన్ని రాక్షసుల బారి నుండి తప్పించుకుని హాయిగా ఆనందంగా ఉన్నారు. అందరూ ఋషులు, సురలు, మునులు అందరూ కూడా పూజించారు. ఈ శ్లోకాలన్నింటిలోనూ మీకు చెప్పడం జరిగింది. శివుడి కూడా శివశక్తి అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందో, అమ్మ పక్కనుంటేనే శివుడికి కూడా శక్తి వస్తుంది. గజముఖుడు, షణ్ముఖుడు కూడా, షణ్ముఖుడు తారకాసురుని సంహరించేటప్పుడు కూడా అక్కడ ఆయన శ్రీ విద్యోపాసన చేసినట్టుగా వస్తుంది. అక్కడ కార్తవీర్యార్జునుడు తన యొక్క 1000 చేతులతోటి తన శక్తిని అంతటినీ కూడా ప్రభావితం చేసుకున్నాడు. కార్తవీర్యార్జునుడు సుదర్శనావతారం, గొప్ప రాజుగా కీర్తి పొందాడు. చేతుల్లేని అతనికి కార్తవీర్యార్జునుడని సహస్ర బాహువులతోటి అతను మనల్ని రక్షిస్తాడని చెప్పి చోరభయం ఉండదు. కార్తవీర్యార్జునుడిని ధ్యానిస్తే చోరభయం ఉండదు, దొంగల భయం అనేది ఉండదు. సంధ్యా సమయంలో దీపం పెట్టినప్పుడు లక్ష్మీదేవిని తలుచుకున్నాక కార్తవీర్యార్జునుడు కూడా తలుచుకుంటే నిజంగా మనకు ఆ ఇంట్లో చోరభయం అనేది ఉండదు. పోయిన వస్తువులు కూడా దొరుకుతాయి.
ఇది స్పష్టంగా ఒక రాములవారి గుడిలో సామానంతా చోరీ చేస్తే ఆ పండితులందరూ కూర్చుని ఈ మధ్యనే పేపర్లలో కూడా వచ్చింది. అది గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా దగ్గర పోలవరం దగ్గర పల్లెటూరులో జరిగింది. 40 రోజులు అయ్యేటప్పటికీ కార్తవీర్యార్జున హోమం చేసేటప్పటికి దుర్గాదేవి గుడిలో వాడు దొరికాడు, ఆ దొంగడు. ఆయనకి ఎందుకు ఇంత శక్తి వచ్చింది? అమ్మవారిని శ్రీ విద్యను ఆరాధించడం వల్లనే వచ్చింది అన్నది ఈ శ్లోకాలలో స్పష్టంగా చెప్తున్నారు. సూర్యుడికి అంత ప్రకాశవంతమైన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? శ్రీ విద్యోపాసన. ఆయన కూడా మనకి ఇందులో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇటువంటి శక్తులన్నింటినీ కూడా దేవతలకే ప్రసాదించిన అమ్మ సామాన్య మానవులం మనకేం కావాలో, మనకి ఎంతవరకు ఇవ్వాలో అంత మనస్థిమితాన్ని మనకి ఇస్తుంది. ఎప్పుడు? నమ్మకంతో చేసినప్పుడు. కోరికలు లేకుండా ఏ మానవుడు ఉండడు. మనం నిష్కామంగా ఉండడం అనేది అవ్వని పని. ఏదో ఒకటి ఒకటిదాని తర్వాత ఒకటే వస్తాయి. కానీ అతిగా భయపడడం, ఇది పూజ చేస్తూ ఇంకో చోటుకి వెళ్ళిపోవడం, మళ్ళీ ఇంకో పక్కకి వెళ్ళి ఆ పక్క నుంచి అది కూడా చేసుకుంటూ ఇది కూడా చేసుకుంటూ ఇన్ని కాకుండా పూర్తిగా అమ్మనే ఆశ్రయించిన వారికి ఇక్కడ లక్ష్మికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది, దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది, పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. ఇక్కడ రుక్మిణీదేవికి శుకమహర్షి చెప్పింది కూడా మనం చెప్పుకున్నాం. ఎక్కడైతే ఆ కైలాస పరివారాన్ని సేవిస్తూ ఉంటారో వారందరికీ కూడా సకల దేవతలతోటి కూడా మనకి అనుగ్రహం లభించే శక్తిని ఆ అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది అని చెప్పి స్పష్టంగా మనకి ఈ శ్లోకాలలో చెప్పడం జరిగింది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే ఒక నమ్మకంతో శివభక్తులను అమ్మ ఎలా అనుగ్రహిస్తుంది అంటే చంద్రుణ్ణి తన తలపైన నెలవంకగా పెట్టుకున్నంత విధిగా అమ్మ మనల్ని ఆదరిస్తుంది అన్నది స్పష్టంగా రామకృష్ణ కవులు ఇక్కడ చెప్పడం జరుగుతోందమ్మా. అంచేత ప్రతి ఒక్కరూ కూడా మహిషాసురమర్దిని స్తోత్రాన్ని పఠించండి, పారాయణ చేసుకోండి. మీకు ఎప్పుడు భయం కలిగినా, లేకపోతే ఏదన్నా ప్రయాణాల్లో ఉన్నా, లేకపోతే ఏదైనా ముఖ్యమైన కార్యానికి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా మీరు కనుక ఈ స్తోత్రాన్ని పఠించారు అంటే తప్పకుండా మీరు ఈ విషయంలో ధన్యులవుతారు. అమ్మ అనుగ్రహం లభిస్తుంది, అమ్మ దర్శనం ఇస్తుంది తప్పకుండాను. అంత గొప్పగా ఇందులో వర్ణన జరిగింది.
అమ్మ, ఏ స్తోత్రానికైనా సరే చివరాఖరిన ఫలశ్రుతి ఉంటుంది కదా, ఈ ఫలశ్రుతి తప్పనిసరిగా చదవాలా? ఈ ఫలశ్రుతి చదవకపోతే ఆ స్తోత్రం చదివిన పూర్తి ఫలితం మనకు దక్కదా?
పూర్తి ఫలితం దక్కదు అని కాదు, కానీ ఫలశ్రుతి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంటి అడ్రస్ ఏంటి అంటే ఇంటి అడ్రస్ అయితే చెప్తాం. అసలు ఎవరమ్మాయివమ్మా నువ్వు అంటే మీ నాన్నగారి పేరు చెప్తాం.
అంటే పలానా వాళ్ళ అమ్మాయిని నేను, లేదా పలానా వాళ్ళ ఇంటి ఆడపడుచుని, పలానా వాళ్ళ కోడల్ని, అలా మనం చెప్పుకుంటాం. మరి ఇది రాసిన వాళ్ళని ఒక్కసారి మన కోసం అంత గొప్పగా అందించిన స్తోత్రాలన్నింటినీ కూడా అందించి మనకి మీరు ఇలా బాగుపడండి అని చెప్పినప్పుడు ఎవరైతే మనకిచ్చారో వాళ్ళని కృతజ్ఞతగా మనం నమస్కారం చెప్పుకోవడం అనేది మన పద్ధతి, సాంప్రదాయం. అంటే మనకి తీయటి ఫలాలు అందించిన చెట్టును నరికేయం కదా, చెట్టుకోసారి అబ్బాయి ఎంత బాగున్నాయో మంచి పళ్ళు ఇచ్చావు అంటాం. మరి ఇంత గొప్ప ఫలాలని మనకి ఇచ్చినప్పుడు ఆ రాసిన వారిని ఆ ఫలశ్రుతిలో ఏం చెప్పారో, ఎవరి ద్వారా వచ్చిందో, ఎలా వచ్చిందో తెలుసుకుని ఒక్కసారి మనం ఆ స్తుతి చేసుకోవడం వలన వాళ్ళు మనకి గురువులు అన్నమాట. ఈ అందించిన వారి స్తోత్రాలన్నింటిని ఇప్పుడు లలితా సహస్రం చదువుకుంటాం, ఉత్తరాఖండే హయగ్రీవ అగస్త్య సంవాదే అని చెప్పుకుంటాం. హయగ్రీవుల వారికి అగస్త్య ఋషులకి మధ్య జరిగిన సంవాదంలో లలితా సహస్రనామం అంతా మనం చెప్పుకుంటున్నాం. అప్పుడు ఎవరెవరిని తలుచుకుంటాం? హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి 3 సార్లు హయగ్రీవ నామాన్ని చెప్పుకుంటాం. అలాగే అగస్త్య ఋషి లోపాముద్రా సమేత నమస్కారం. ఇంకా అన్నింటికన్నా గొప్పదేమిటి? ఆవిడ మనల్ని మెచ్చుకునేది, సమస్త లోకాలకి శుభమైనటువంటిది, శుభమంగళకరమైన రూపము, శుభమైన నామము ఏమిటి? శివనామము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవి చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ ఉత్తర పీఠికలు పూర్వ పీఠికలు కన్నా కూడా ఈ ఒక్కటి చెప్పుకుంటే సరిపోతుంది, చెప్పి తీరాలి. అలాగే కనకధార చదువుకుంటుంటే కూడా ఆకనిది ఆదిశంకరాచార్య విరత, ఆయన మనకి మహాగురువులు. ఇప్పుడు అలాగే ఈ స్తోత్రాన్ని అందించిన రామకృష్ణ కవి మనకి మహాగురువులు. అంచేత వీళ్ళందరూ కూడా ఏ స్తోత్రాలు మనకి ఎవరెవరైతే అందిస్తున్నారో వాళ్ళు మనకి గురువులు కాబట్టి వాళ్ళని మనం ఫలశ్రుతిలో చెప్పుకోవడం అనేది మన సాంప్రదాయం, మర్యాద, అది గౌరవం, అది భక్తి కూడానన్నమాట. వినమ్రతతోటి ఆయన అందించింది నేను నీకు చదివి చెప్తున్నానమ్మా, నన్ను ఆదరించు అని చెప్పడంలో దీని అర్థం, పరమార్థం అది. అంచేత అమ్మ యొక్క దయ అందరి మీద ఉండాలి అంటే అది ఎలా ఉండాలి? ఎందుకంటే నీ స్వభావం అలాంటిది తల్లి, నువ్వు దీనదయాళురాలివి, దీనులపై దయ చూపించేదానివి, నీ స్వభావం చేతనే నీ దయ నాపై లభించిందమ్మా. ఎప్పుడు చిరునవ్వుతోటి ఆవిడ మనల్ని చూస్తుందో అప్పుడు తప్పకుండా మనకి సక్సెస్. ఆవిడ కేసు ఒక్కసారి చూసి నమస్కారం చేశాము అంటే, మనం నమస్కారం పెడుతుంటే ఫోటోయే కదా, ఆవిడ మనల్ని చూసిందా అనుకోవడం పొరపాటు. తప్పకుండా అమ్మ దయ మన మీద ఉంటుంది. ఇవి ఈ స్తోత్రం గొప్పదైన స్తోత్రం అమ్మ, అందరూ చదువుకోండి, ఆనందంగా ఉండండి. పారాయణ కింద చేయాలంటే పారాయణ కింద 40 రోజులు, 21 రోజులు, 11 రోజులు చెయ్యండి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా విద్యార్థులైనా మీకు ర్యాగింగ్లు భయాలు కూడా ఉండవమ్మా. ఈ స్తోత్రం చదివిన వాళ్ళకి ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో ర్యాగింగ్లు ఉంటాయి, ఎవరి వల్ల ఉండవు, ఎవరి వల్ల ఒత్తిళ్ళు ఉండదు. అలా స్మూత్గా చక్కగా మీ జీవన విధానం వెళ్ళిపోతుంది.
అమ్మవారి మొదటనే మనకి సరస్వతి స్వరూపంతో మంత్రంతో ప్రారంభించింది శ్లోకాలన్నీ కూడాను. చక్కగా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అందరూ కూడా పారాయణ చేసుకోగలరు.
అమ్మ మహిషాసురమర్దిని అమ్మవారి రూపం అంటేనే, లేకపోతే అమ్మవారి పేరు తలచినా కూడా ఒక ఉగ్ర రూపం అనేది గుర్తుకొస్తూ ఉంటుంది కదా. అసలు అమ్మ రూపం ఎలాంటిది? అసలు అమ్మ అంటేనే మనం అమ్మ నేను కష్టాల్లో ఉన్నాను, నన్ను గట్టెక్కిచ్చు తల్లి, దయ చూపించు తల్లి అనగానే అమ్మ ఏ రూపంలో ఉన్నా సరే కరుణ చూపిస్తూ ఉంటుంది. అసలు అమ్మ రూపం ఏంటి?
అమ్మ ఇప్పుడు మహిషాసురమర్దిని సంహరించేటప్పుడు, లోకకంటకుడైన రాక్షసుని సంహరించేటప్పుడు ఎరుపెక్కిన కళ్ళతోటి వాడు మరి ఆ లోకకంటకుడు మీదికి విజృంభిస్తుంటే ఆవిడ కూడా చాలా ఘనంగానే గట్టిగా యుద్ధం చేసి ఈ విజృంభించింది. ఆవిడతోటి ఆవిడ పరివార దేవతలు, ఆవిడ అధిరోహించిన సింహం కూడా అక్కడ గట్టిగానే యుద్ధం చేసింది. అది పూర్తిగా ఉగ్రత్వం అందామా అంటే కూడా అక్కడ చెప్పుకోవడానికి లేదు. ఎందుకు? ఆవిడ స్వరూపాన్ని చూసి ఎక్కడైతే ఈ రాక్షసుల యొక్క భార్యలందరూ కూడా ఆవిడని శరణాగతి వేడారట వచ్చి, దయతో ఆవిడ వాళ్ళందరినీ కూడా ఆదరించి మీకేం భయం లేదని చెప్పింది. మరి అంటే ఇక్కడ కేవలం ఉగ్రత్వాన్ని ఎక్కడ తీసుకుంటాం? ఇది ఉగ్రత్వం అని అనడానికి కూడా మనం ఈ మాట అనక్కర్లేదు అమ్మ విషయంలోనూ. అంటే లోకకంటకుడైన రాక్షసుణ్ణి సంహరించేటప్పుడు అమ్మవారి జనులందరూ కష్టపడుతుంటే చూడలేక ఆవిడ యుద్ధానికి వెళ్ళి వచ్చింది. కానీ ఆ రాక్షస స్త్రీలు ఎవరైతే, రాక్షసుల యొక్క భార్యలు ఎవరైతే ఉన్నారో వారు అమ్మ పాదాలు పట్టుకోగానే శరణాగతి వేడగానే సరేనమ్మా మీరు ధైర్యంగా ఉండండి అని. అంటే మనలో రాక్షస ప్రవృత్తిని చంపడానికే నువ్వు చూసే చూపును బట్టే ఆ ఉగ్రత్వం కనబడుతుంది అన్నది ఇక్కడ. ఇక్కడ ఒక్కటే, ఇప్పుడు ప్రహ్లాదుడు భయపడలేదు నరసింహావతారాన్ని చూసి, దేవతలే భయపడ్డారు. శాంతించమని అడగడానికి కూడా భయపడి, నీ వలనే కదా ఆయన ఇంత గొప్ప అవతారం ఎత్తాడు, నువ్వే వెళ్ళి శాంతింపజేయి అని చెప్పి ప్రహ్లాదుడినే పంపుతాడు. మరి వెళ్ళి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఆయన రూపాన్ని చూసి ఎక్కడైనా ప్రహ్లాదుడు భయపడ్డాడా?
లేదు.
భయపడలే. అంటే నువ్వు చూసే మనస్సుని బట్టే ఉగ్రత్వం కానీ భయం కానీ ఉంటుంది దేవతా స్వరూపాల్లో. ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది అమ్మ దయ. ఏ రూపంలో ఉన్నా కూడా అమ్మ దయ మన మీద ఎలా ఉంది? లోకకంటకుడైన రాక్షసుడిని సంహరించి అందరినీ రక్షించింది కాబట్టి అమ్మ దయ ఇక్కడ ఇలా ఉంది. అది పూర్తిగా ఉగ్రత్వం కింద మనం తీసుకోకూడదు. అంటే ఎటువంటి మీరు లలితా సహస్రంలో కూడా భండాసురుణ్ణి సంహరించింది, విషంగుణ్ణి సంహరించింది, ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. మరి లలిత అంటే లాలిత్యము, లలితా త్రిపుర సుందరి ఆవిడ ఎంత లాలిత్యంగా ఆవిడ చూపు, మాట, కరుణ, దయ అన్నీ కూడా చదివిన వాళ్ళందరూ ఎంత గొప్ప ఘనంగా ఆనందంగా ఉంటున్నారు. ఆవిడ కరుణ ఎలా చూపిస్తుంది మన మీద.
చేత ఎప్పటికప్పుడుదే అది. రాక్షసుల దగ్గర రాక్షసత్వంగానే వాళ్ళని క్రూరంగా చంపడం, మన దగ్గరికి వచ్చేసరికి మనల్ని కాపాడడం, ఇవన్నీ కూడా మనం చూసే కంటిని బట్టి, మనం అర్థం చేసుకునే బుద్ధి మనస్సును బట్టే ఉంటాయమ్మా. అమ్మవారు ఎప్పుడూ ఉగ్రం కాదు, అమ్మ అమ్మే. ఆవిడ మన పట్ల ఎప్పుడూ కూడా సౌమ్యంగానే ఆనందంగానే మనల్ని చూస్తుంది. తప్పు చేస్తే కన్నతల్లి ఎలా దండిస్తుందో ఆవిడ కూడా అంతే. ఇంత కఠినంగా ఉన్నావేంటి, నాకు ఇంత కష్టం తెచ్చావేంటని అమ్మవారిని అడగడం కాదు, మనం ఏం తప్పు చేశాం ముందర, నేను ఈ తప్పు చేశాను, నేను ఇంకెప్పుడు ఈ తప్పు చేయనని అమ్మవారి దగ్గర చెప్పుకుంటే ఆవిడని శరణాగతి వేడితే అమ్మాయి కరుణించి మనల్ని కాపాడుతుంది. ఇక్కడ ప్రధాన అర్థం ఇది మనం తీసుకోవాల్సింది. ఇదమ్మా.
అమ్మ, మరి మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్రాన్ని చదువుతూ అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి? విశేషంగా ఏమైనా నైవేద్యాన్ని సమర్పించాలా అమ్మవారికి అనుగ్రహాన్ని పొందడం కోసం?
పానకం నివేదన చాలా విశేషం అమ్మ. మనం మొదటి నుంచి కూడా ఎపిసోడ్లో, మనం అన్ని ఎపిసోడ్లలో నేను చెప్తూనే ఉన్నాను, పానకాన్ని నివేదించండి. పానకంలో మిరియాల పొడి, యాలకులు, తర్వాత సొంటి పొడి వేయండి. బెల్లంతో తయారు చేయండి. బెల్లం పాకంలో ఈ మూడు పదార్థాలు చిటికెడు చిటికెడు వేసి ఒక గ్లాసుడు తయారు చేసుకుని చక్కగా నైవేద్యం పెట్టి తీర్థంలా కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. తప్పకుండా ఇది ఈ పారాయణ చేసిన వాళ్ళందరూ ఇది నైవేద్యంగా సమర్పించాలి. ఎర్రటి పుష్పాలతోటి పూజించండి. అమ్మవారికి చాలా ఇష్టమైనది. ఎవరైనా మొత్తం పారాయణ కింద ఇన్ని రోజులని చేసుకుంటే మాత్రం వాళ్ళు తప్పకుండా ఒకళ్ళకి పేదవాళ్ళకి అన్నం పెట్టడము, అలాగే ఓ ముత్తైదుకు పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చుకోవడము. తాంబూలంలో చీరలు సార్లు కూడా అవసరం లేదు. జాకెట్ గుడ్డ, ఓ రూపాయి దక్షిణ, ఎర్రటి గాజులు పెట్టి నమస్కారం చేసుకుని మీరు ఆ రోజు వారికి భోజనం పెట్టండి. ఇది చేస్తున్నంతసేపు కూడా పేదలకి ఏమన్నా దానం చేస్తూ ఉండండి. తప్పకుండా అమ్మ దయ ఉంటుంది.
అమ్మ, మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్ర ఫలశ్రుతి గురించి ఇందాక తెలియజేశారు. దానికి సంబంధించిన శ్లోకం ఏమైనా ఉందా? దాన్ని ఏ విధంగా చదువుకోవాలి?
తప్పకుండా ఉంది మనకి మహిషాసురమర్దిని శ్లోకం రామకృష్ణ కవి వారు రచించినట్టుగా ఇందులో ఆయనకి కూడా మనం నమస్కారం చేసుకుని, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎవరైతే రచించి మనకు అందజేశారో ఇంత గొప్ప ఫలాన్ని అది ఆస్వాదిస్తూ మనం తీసుకుంటున్నప్పుడు ఆ స్వామిని గురువు గారిని కూడా తలుచుకోవడం అనేది మంచిది. అందుకే మనకి ఫలశ్రుతులు చెప్పబడ్డాయి. అది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రమయతి కిలికర్షణేశ చిత్తం నరాణాం అపరజ పరమస్మాత్ రామకృష్ణ కవీణాం. ఇది ఆయనే రాసినట్టుగా మనకిక్కడ ఇది కూడా ఉంది. అపరజ పరమస్మాద్ రామకృష్ణ కవీణాం అకృత సుకృత గమ్యం రమ్యపదైక్యహర్యం స్తవనమవన హేతుం ప్రీతయే విశ్వమాతహు. ఇక్కడ సర్వజనులను ఆకర్షించే స్తోత్రంగా ఆయన ఈ శ్లోకంలో అమ్మవారి ఈ శ్లోకం మొత్తం మనకి ఈ శ్లోకాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. ఇది సర్వజనులను ఆకర్షించే స్తోత్రము. రమయతి కిలికర్షణేష చిత్తం నరాణ, అలా ఆకర్షణ లక్షణంగా ఉంది అని చెప్పి ఇందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండోది ఏం చెప్పారు? అపరజ పరమస్మాద్ రామకృష్ణ కవీణాం, అలాంటి దివ్యమైన పుణ్యాత్ములు మాత్రమే పఠించగలిగేటువంటి శ్లోకములు అమ్మవారు నివసించడానికిట అకృత సుకృత గమ్యం రమ్య పదైక్య హర్ష్యం అని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. స్తువనం హవనహేతుం రక్షించడానికి తగ్గినది. నువ్వు ఎన్నో హోమాలు చెయ్యక్కర్లేదు, ఎన్నో యాగాలు చెయ్యక్కర్లేదు, స్థిమితంగా మనసు పెట్టి శ్లోకం చదువుకో. యాగాలు హోమాలు చేసినటువంటి ఫలితాన్ని ఈ శ్లోకం ఇస్తుంది, శ్లోకాలు ఇస్తాయి, స్తోత్రం ఇస్తుంది అని చెప్పి ఇక్కడ చెప్పబడుతోంది. ఈ స్తోత్రం ద్వారా ప్రీతయే విశ్వమాతు, అమ్మ ప్రీతి చెందుగాక. ప్రీతయే నాలుగవ పాదంలో ఏం చెప్తున్నారు? స్తవన మవన హేతుం ప్రీతయే విశ్వమాతు. ఈ స్తోత్రము ద్వారా ప్రీతయే విశ్వమాతు, అమ్మ ప్రీతి చెందుగాక అని చెప్పి స్పష్టంగా ఇక్కడ చెప్పబడుతోంది. రజోగుణానికి ఆవల ఉన్నటువంటిది అనగా సమస్త లౌకిక వికారాలకి కూడా పరమపదమైన జగజ్జనిని కీర్తించిన ప్రతి శబ్దంలోనూ కూడా అనేక దేవతా రహస్యాలు ఉన్నట్టుగా కూడా మనకి ఈ ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా గాయత్రీదేవి యొక్క, వనదుర్గాదేవి యొక్క, సరస్వతి, మహాలక్ష్మి అన్ని దేవతలు ఇవి కూడా ఇందులో రహస్యాలతోటి రూపొందించబడిన స్తోత్రము ఇది అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. చేత మీరు హోమాలు యాగాలు ఇక్కడ ఆయనే చెప్పారు, ఏవైతే మీరు స్తవనం హవన హేతుం రక్షించడానికి తగినది, మీరు ఏమి చేయక్కర్లేదు, హాయిగా మనశ్శాంతిగా నిర్మలంగా పారాయణ చేసుకోండి. పొద్దున్న వీలైతే పొద్దున్న చేయండి, మధ్యాహ్నం భోంచేసేస్తామండి, సాయంత్రం మరి చదవచ్చా? తప్పకుండా చదవండి. శుచిగా స్నానం చేసి దీపం పెట్టుకుని చక్కగా చదువుకోండమ్మా. కుటుంబంలో ఉండే మనోవేదనలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఒక దారి డెఫినెట్గా కనబడుతుంది. నేను ఛాలెంజ్ తోటి చెప్తున్నాను ఈ స్తోత్రాన్ని. అందుకే ఇవాళ మీ ముందు ఉంచడం జరిగింది. తప్పకుండా చదవండి, పారాయణ చేయండి.
అమ్మ మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్ర మహిమ గురించి, ఫలశ్రుతి యొక్క అర్థ పరమార్థాన్ని గురించి చక్కని వివరణనిచ్చారమ్మా. ధన్యవాదములు మీకు.
నమస్తే. సర్వం శ్రీ జగదాంబ పాదారవిందార్పణమస్తు. స్వస్తి.
ఇదండి ఇవాల్టి అమ్మ స్తోత్ర మహిమ ప్రత్యేక కార్యక్రమం.
జయ రామ్, జయ జయ రామ్.
తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.